శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతి నమః. Daivadarshanam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా ugadi క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేద్దాము. విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృశ్చిక రాశిలోకి వర్తిస్తాయి. వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజము నాలుగు, అవమానము ఐదుగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించక ధన కుటుంబ గౌరవకారకులైన గురుడు ఏడవ స్థానములో సంచారము, రాహుకేతువులు ఐదు పదకొండో స్థానంలో సంచరించడం వల్ల అన్ని రంగాల్లో జయంగానే ఉంటుంది. మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఏ విషయంలో దిగి వ్యవహరించినా కూడా మీ ప్లాన్లు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలివేసిన వ్యవహారాలు కలిసి వస్తాయి. అధికారుల యొక్క అనుగ్రహము, బాకీలు కూడా వసూలవుతాయి. మహోన్నతికి రాగలుగుతారు. ఇలనాటి శని ప్రభావం ఉన్నను జీవనం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. జీవితాధిక్యత అన్ని రంగాల్లో కూడా ఉన్నటువంటి వారికి ఉన్నత స్థితి, ధనదాయమునకు స్వల్ప అవమానకరమైనటువంటి మాటలు, పనులు ఇతరులకు బాధ కలిగించేవి చేస్తే కానీ మీకు జయం చేకూరదు. ఆడవారి యొక్క ప్రోద్బలముతో ఉత్సాహంగా ఉత్సాహ ప్రోత్సాహాలు సిద్ధించును. మానసిక ధైర్యము, సూక్ష్మబుద్ధి, యోచనాశక్తితో మీరు ముందుకు పోగలుగుతారు. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయుట, స్థిరాస్థిరాస్తి వృద్ధి జరుగును. జన్మశని కుజుల వలన కుటుంబంలో కలతలు, భార్యాబిడ్డల భార్యాబిడ్డలు భార్యాబిడ్డల వల్ల మధ్య మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చినా గురుబలం వల్ల వాటిని చివరికి చివరి నిమిషంలో పరిష్కారం చేసుకోగలుగుతారు. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా జయంగా ఉంటాయి. ఆధ్యాత్మిక సాధన, పుణ్య నదీ స్నానం, అధికార ప్రాబల్యం, వ్యవహారాదులు పరిష్కారమే సొమ్ము చేతికి అందుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆనందమైనటువంటి జీవనం లభించును. ఈ సంవత్సరము ఉద్యోగులకు గ్రహచారం బాగానే ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అనుకూలంగానే ఉంటుంది. దూర ప్రయాణాలు, దూర ప్రాంతాలకు బదిలీలు జరుగును. అధికారులు వల్ల లాభాలు. కుటుంబంలో సౌఖ్యంగా ఉంటారు. జాగ్రత్తగా ఉండేది. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి కొంత పర్వాలేదు, కానీ ఆర్థిక పరిస్థితులు మాత్రం అనుకూలించవని చెప్పుకోవాలి. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి, కార్మికులకు బోనసు లభించి ఆనందంగా జీవిస్తారు. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. నూతన వాహనాలు కూడా లభిస్తాయి. రాజకీయ నాయకులకు గురుబలం వలన ప్రజల్లో విశ్వాసం పొందగలుగుతారు. పార్టీలోనూ ప్రజల్లోనూ పేరు ప్రఖ్యాతులు పెరుగును. ఏదో ఒక పదవి తప్పక పొందగలుగుతారు. ఎన్నికల యందు పోటాపోటీ విజయం సాధించగలుగుతారు. ఏలినాటి శని ప్రభావం వల్ల ఖర్చులు అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆస్తులు కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మాత్రము డీల పడతారు. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూల కాలమని చెప్పుకోవాలి. టీవీ, సినిమా రంగాల్లో ఉన్నవారికి, నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు, సాంకేతిక ఆర్థిక నిపుణులు విజయం సాధిస్తారు. నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి. కొత్తగా వచ్చిన వారు ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. కానీ ఆర్థికంగా కొంత మేరకు ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. ఈ సంవత్సరం వ్యాపారులకు అంతంత మాత్రమే. అన్ని రకాల వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలు పొందలేరు. కొంతమందికి వారి వ్యాపారాలు మూతపడును. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. రావాల్సిన బాకీలు రాక ఇవ్వవలసినటువంటి తప్పక ఇస్తారు. ఆస్తులు కూడా అమ్ముకోవలసిన అవసరం వస్తుంది. రిటైల్ మరియు హోల్సేల్ వ్యాపారస్తులకు పర్వాలేదు. ఇనుము, సిమెంటు, ఇటుక మొదలగు వ్యాపారస్తులకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. కొత్త పనులు లాభించవు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నష్టాలు. సరుకులు నిల్వ చేయ వారికి, బిల్డింగ్ నిర్మాణంగా ఉన్న వారికి కొద్దిగా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు అనుకూల సమయం. గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలందు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. చదువులపై శ్రద్ధ పెరుగుస్తారు. Engineering, medical, ICET, ACET, ECET, B E D, LAWCET, polytechnic entrance పరీక్ష వ్రాయవారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. ధనం విపరీతంగా ఖర్చు చేస్తారు. క్రీడాకారులకు కొద్దిగా కలిసి రాదు, జాగ్రత్తగా ఉండాలి.
ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగానే ఉంటాయి. కౌలుదారులకు మాత్రము నష్టాలు తప్పే అవకాశం లేదు. జీవితంపై విరక్తి కలుగుతుంది. చేపలు, రొయ్యల చెరువు వారికి మిశ్రమ భేదాలుగా ఉంటాయి. ఈ సంవత్సరము స్త్రీలకు శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా ఉంటావు. శుభ శుభ మిశ్రమ ఫలితాలు ఉండవు. కొంతమందికి బాగుండి మరికొంతమందికి అవయోగంగా ఉంటుంది. గురుబలం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు కూడా లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులు కూడా ఏర్పరచుకుంటారు. అధికంగా ఖర్చులు చేస్తారు. హంగులు ఆర్భాటాలకు అధిక వ్యయం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్నప్పటికీ మాట మాట పట్టింపు ఆవేశపూరితంగా ప్రవర్తిస్తారు. సంతానం వల్ల లబ్ధిని పొందగలుగుతారు. సంఘంలో మీ పేరు బాగానే ఉంటుంది. ఉద్యోగం చేయు స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీ అవకాశం ఉంది. అధికారుల వల్ల ఇబ్బందులు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురుబలం వల్ల జీవనం సౌఖ్యంగా ఉంటుంది. కొన్ని వర్గాల వారికి బాధలు మాత్రము తప్పవు. శుభాశుభ మిశ్రమ ఫలితాల్లో ఉంటుంది. కావున ఈ రాశి వారందరూ కూడా మంగళవార నియమాలు పాటించాలి, శనివార నియమాలు పాటించాలి. సోమవారం రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో అభిషేకం చేసుకోవడం చాలా అభివృద్ధి కనిపిస్తుంది. కావున ఈ రాశి వారందరూ కూడా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని తప్పక పఠించండి. శుభం చేకూరును. శ్రీ గురుభ్యో నమః.